ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబా గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఇన్ని రోజుల నీ నిరీక్షణ ఫలించింది తల్లి. ఇది ఒక గొప్ప వార్త, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల యొక్క ఎన్నో రోజుల నిరీక్షణ ఫలించిందని చెబుతూ ఉన్నారు. ఇది ఒక గొప్ప వార్త తల్లి, వెంటనే వినమని కూడా బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు. మరి మనం దేనికోసం నిరీక్షిస్తూ ఉన్నాం? ఏ కోరికను బాబాగారి పాదాల దగ్గర పెట్టి ఇన్ని రోజులు కూడా బాబాగారిని వేడుకుంటూ ఉన్నాం? అలాంటి కోరికను బాబాగారు ఈరోజు నెరవేరుస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. ఇక ఆ తండ్రి సందేశాన్ని ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక ఒకటి తీరబోతూ ఉందమ్మా. నీ సాయి మాటలను తోసిపడేయకు, వెంటనే విను. ఒక చక్కని వార్తను తీసుకొని మరి నేను నీ ముందుకు రాబోతున్నాను బిడ్డ. నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండాలి తల్లి. ఏంటి బాబా మీరు చెప్పేది, నాకు అస్సలు అర్థం కావడం లేదు అని అంటున్నావా? చూడు తల్లి, నీ మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉన్నావు కదా, నా జీవితంలో ఆనంద క్షణాలే లేవు, నా పెదవులపైన కూడా చిరునవ్వు లేదు. కానీ బాబా, నేను ప్రతి క్షణం నా కుటుంబం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నాను. నాకంటూ ఏదీ చేసుకోలేదు. నా కుటుంబం బాగుంటే చాలనుకుంటూ ఉన్నాను. ఆ కుటుంబం కోసమే నిరంతరం శ్రమిస్తూ ఉన్నాను. నా అతిపెద్ద కోరిక ఒకటి తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో కోరుతున్నాను కదా. మరి నా ఆశ అసలు తీరడం లేదు తండ్రి. నా కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయి బాబా. అసలు నాకు సంతోషం అనేది వస్తుందా లేదా అన్న సందేహం కూడా ఉండిపోయింది.
ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి తండ్రి. మరి నేను మిమ్మల్ని అడిగిన కోరిక మాత్రం అలానే ఉండిపోయింది. ఎందుకు బాబా? ఆ కోరిక నెరవేరదా? మీరిలా చేయడం ఏమీ బాగోలేదు తండ్రి. అందరి మంచి కోరుకుంటున్న నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది బాబా? అసలు ఈ భూమి మీద మంచివారికి మంచే జరగడం లేదు. నేను ఎంతోమందిని గమనించాను. వారు కష్టాలు కన్నీళ్లతోనే జీవితాన్ని గడపాల్సి వస్తూ ఉంది. ఇలా కష్టాలు ఎదురవడంతో మంచివారి మనసు కూడా బండరాయిగా మారి చెడువైపు నడుస్తున్నారు తండ్రి. దీనికి మీరు సమాధానం చెప్పగలరా బాబా? అసలు ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు. ఏంటి తండ్రి ఈ జీవితం అంతా కూడా అయోమయంగా ఉంది అని అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తూ ఉన్నారు అలానే చెడ్డవారు కూడా జీవిస్తూ ఉన్నారు. నీ మంచి మనసుతో అందరికీ నువ్వు మంచే చేస్తావు బిడ్డ. అదే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్షగా మారింది. అవును తల్లి, నువ్వు నాకు చెప్పినవి నేను ఒప్పుకుంటాను తల్లి. నువ్వు ఎంతో కష్టపడుతూ ఉన్నావు, ఎంతో శ్రమిస్తూ ఉన్నావు కూడా. ఎప్పుడూ కూడా నువ్వు చెడ్డదారిలో నడవలేదు. కానీ తల్లి, ఎప్పుడూ కూడా నీ జీవితంలో ప్రమాదం అనేది రాలేదు చూసావా? ఎందుకో ఒక్కసారి ఆలోచించావా? ఎన్ని కష్టాలు నువ్వు అనుభవిస్తూ ఉన్నా సరే ఆ రోజు నీకు గడవడానికి తప్పకుండా ఒక మార్గం దొరుకుతుంది. నీ కుటుంబం ఎప్పుడూ కూడా పస్తులతో పడుకోలేదు. నువ్వు ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర చేయి చాపలేదు. ఇవి ఆలోచించావా? ఇవన్నీ కూడా నీ మంచి మనసు వలనే సాధ్యమయ్యాయి. ఇప్పుడే కాదు తల్లి, ఇకపై ఎప్పుడూ కూడా నీకు పరాయి వారి దగ్గర చేయి చాపాల్సిన అవసరం నేను రానివ్వను. ఇక ఈ కష్టాలంటావా, ఇవి కొన్ని కర్మఫలాల వలన మాత్రమే నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. ఆ కర్మఫలాలు ఎప్పుడైతే నిన్ను వీడి వెళ్ళిపోతాయో ఆ రోజు నుంచి ఈ కష్టాలు కూడా వెళ్ళిపోతాయమ్మా. తల్లి, చెడ్డవారు సంతోషంగా ఉన్నారన్న భ్రమలో నువ్వు ఉన్నావు. నీ మాటలను బట్టి నాకు అది అర్థమైంది తల్లి. కానీ నీ ఊహ కానీ నీ ఆలోచన కానీ సరి అయినది కాదు.
చెడ్డవారు ఆనందంగా ఉన్నట్టు నీకు కనిపిస్తున్నారంతే. నిజానికి వారు చాలా భయపడుతూ ఉన్నారు బిడ్డ. వారు చాలా కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నారు, చాలా పాపాలను మూటగట్టుకుంటూ ఉన్నారు. చూడు తల్లి, కష్టాన్ని ఎదిరించవచ్చు, కానీ పాపాన్ని మోయడం చాలా కష్టం. రెండిటికీ తేడా ఏంటి బాబా అని అడుగుతూ ఉన్నావా? చూడు తల్లి, కష్టమొస్తే దానిని ఎదుర్కొనే శక్తి నేను నీకు ప్రసాదిస్తాను. దాని ద్వారా నువ్వు ఆ కష్టాన్నించి బయటపడతావు. కానీ పాపం అలా కాదు తల్లి, అనారోగ్యాలతో కృంగదీసేస్తుంది, ఆస్తులన్నీ హరించుకుపోతాయి. ఆ పాపం వారిని జన్మ జన్మలు వెంటాడుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి నీకు లేదు. ఇప్పుడు అర్థమైందా మంచివారికి చెడ్డవారికి ఉన్న తేడా? అందుకే ఎప్పుడూ కూడా ఎవ్వరితోనూ నువ్వు పోల్చుకోవద్దు. నీ జీవితం నీది, ఆ జీవితాన్ని సంతోషంగా గడపడం నేర్చుకో. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా నా బాబా నన్ను ఎక్కడా తగ్గనివ్వడం లేదని గుర్తుపెట్టుకో. ఇకపై తగ్గనివ్వడని కూడా గుర్తుంచుకో బిడ్డ. కష్టాలు లేని జీవితం కాదు, పాపాలు లేని జీవితాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని అడుగు. బాబా, మరి మంచివారికి కష్టాలేంటి అనే నీ ప్రశ్నకు కూడా సమాధానం చెబుతాను విను తల్లి. బిడ్డా, ఈ లోకంలో మంచివారిని భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు, వారి సహనాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఎవరైతే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే మంచి మార్గాన్ని వీడరు, చెడు మార్గాన్ని అనుసరించరు, వారికి ఎప్పుడూ ఆ భగవంతుడు తోడుగా ఉంటారమ్మా. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి మంచివారికి కష్టాలు ఎందుకు వస్తున్నాయో? చూడు బిడ్డ, ఈ లోకంలో మంచి అందరికీ కూడా చెడుగా కనిపిస్తుంది. కానీ వచ్చే రోజుల్లో ఎవరు ఏంటి అనేది ఈ కాలమే నిర్ణయిస్తుంది. అప్పటి వరకు ఓపికగా ఉండమనే కదా తల్లి నీ తండ్రి చెప్పేది. కొంచెం కటువుగా మాట్లాడినంత మాత్రాన వారు చెడ్డవారైపోరు బిడ్డ. ఎవరు ఏంటి అనేది కాలం నిర్ణయిస్తుంది. జననానికి మరణానికి ఎలా అయితే ఒక సమయం ఉంటుందో, అలానే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి ఒక సమయం ఉంటుంది.
ఆ సమయం రానిదే మనం ఎంత ప్రయత్నించినా సరే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. నీ బాబాని నమ్ము. ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగానే ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా మంచిగా ఉన్న నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చోకు తల్లి. ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి బిడ్డ. అన్నీ నీకు అనుకూలంగా మారుస్తాను. కాస్త ఓపిక పట్టు తల్లి. మంచి మనసు ఉన్న నీకు ఎవ్వరూ కూడా చెడు తలపెట్టలేరు. నేను మాట ఇస్తున్నానమ్మా, మంచివారికి అంతా మంచే జరుగుతుంది. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ మంచే చేస్తారు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి వస్తారు బిడ్డ. ఇక ఆ క్షణం నీ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఇక ఆనందమేగా. ఇన్ని రోజుల నీ నిరీక్షణ ఫలించబోతోంది తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు. చిరునవ్వును మాత్రం అస్సలు దూరం చేసుకోవద్దు. ఈ బాబా నీకు తోడు ఉండగా నీకు ఎలాంటి హాని కలుగదు తల్లి. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండటమే నాకు కావలసింది. ఆ సంతోషాన్ని నీ దగ్గర నుండి దూరం చేసుకోకమ్మా. ప్రతి కష్టానికి, ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని నేను నీకు అందిస్తాను. ఆ సమయానికి అన్నీ చక్కపెట్టేస్తాను తల్లి. వాటి గురించి అనవసరంగా ఆలోచిస్తూ నీ మనసు పాడు చేసుకోవద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ వాక్కునైతే వినిపించడం జరిగింది. మీ మనసులో ఉన్నటువంటి ప్రతి సందేహానికి కూడా ఈరోజు బాబాగారు ఒక సమాధానం ఇచ్చారని అనుకుంటూ ఉన్నాను. చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, మంచి వాళ్ళకి ఎందుకు చెడు జరుగుతూ ఉంటుంది, ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారని. దీనికి అద్భుతమైనటువంటి ఉదాహరణను ఈరోజు బాబాగారు చెప్పారు. కష్టాలు సమస్యలు అనేవి ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి వస్తాయి. కష్టాలు సమస్యలు కాదమ్మా ఇక్కడ ఆలోచించాల్సింది, పాపాన్ని గురించి ఆలోచించాలి. పాపం మూట కట్టుకోకూడదు. కష్టం ఎదురైతే ఆ కష్టాన్ని దాటగల శక్తి నేను నీకు ప్రసాదిస్తాను. ఆ సమస్యను ఎదిరించగల ధైర్యాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. కానీ పాపం అనేది అలా కాదు తల్లి.
ఆ పాపం ఒక్కసారి నువ్వు నీపై ప్రభావం చూపింది అంటే ఇప్పటి వరకు నువ్వు సంపాదించనేది మొత్తం కూడా హరించుకుపోతుంది. అనారోగ్య పాలైపోతావు. ఆ అనారోగ్యం ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా చేయని తప్పుకి శిక్ష అనుభవించినట్టు ఉంటుంది. అనారోగ్యం అనేది చాలామందికి చాలా వరకు వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజు అనారోగ్యానికి గురవుతారు. కానీ వీరికొచ్చేది అలాంటిది కాదమ్మా, మహమ్మారి లాంటి రోగం సోకుతుంది. అలాంటి జీవితం మంచి బిడ్డలకు అవసరమా? అలాంటి జీవితం ఎప్పుడూ కూడా నా బిడ్డలకు రాదు. ఎందుకంటే వారు చాలా మంచి మనసుని కలిగిన వారు. ఎప్పుడూ కూడా కలలో కూడా పక్కవారికి హాని తలపెట్టాలి అని అనుకోరు. అలాంటి బిడ్డలకు కష్టాలు మాత్రమే వస్తాయి. ఆ కష్టాలకు పరిష్కారం నేను చెబుతాను, వాళ్ళు వాటిని దాటి వెళ్ళిపోతారు. కానీ ఈ పాపం మిమ్మల్ని అంటదు తల్లి. ఈ పాపం ఈ జన్మలోనే కాదు, జన్మ జన్మలో వెంటాడుతుంది. అందుకే కష్టాలు రాకూడదు బాబా అని కాదు, పాపం మూట కట్టుకునేటువంటి అవకాశం నాకు ఇవ్వవద్దు, అలాంటి జీవితం నాకు వద్దు తండ్రి, జన్మ జన్మలు ఈ పాపాన్ని నేను మోయలేను అనేటువంటి ఆ ఆలోచన ఎప్పుడైతే తన బిడ్డలకు వస్తుందో అప్పుడు వారు ఈ కష్టాల గురించి, సమస్యల గురించి ఆలోచించరు అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. నిజమే కదా అండి. మనకి ఎంత కష్టం వచ్చినా సరే ఎవరి దగ్గర పోయి కూడా మనం మన చేయి చాచి దేహి అని అడగాల్సినటువంటి దుస్థితి, అలాంటి పరిణామం బాబాగారు మనకి ఇవ్వలేదు, ఏ బిడ్డకి ఇవ్వలేదు, ఎవ్వరు కూడా. అదేవిధంగా ఏదైనా అనారోగ్యం, చిన్న చిన్న అనారోగ్యాలు వస్తే వాటి నుంచి కోలుకొని ముందుకు వెళ్ళేటువంటి శక్తి ఆ తండ్రి ప్రసాదిస్తాడు. కానీ పాపం వల్ల వచ్చేటువంటి అనారోగ్యం అలా ఇలా ఉండదండి. ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. వాళ్ళ వంశంలో ఎక్కడా కూడా క్యాన్సర్ లాంటి మహమ్మారి ఉండకపోవచ్చు, వాళ్ళకి రావచ్చు. ఇవన్నీ కూడా మనం చేసేటువంటి పాపకర్మలను బట్టి ఆధారపడి ఉంటాయండి. అలాంటి జీవితం మనకి ఇవ్వలేదు కదా బాబాగారు. కష్టాలు వస్తూ ఉన్నాయి, సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ సమయానికి వాటికి పరిష్కారాన్ని బాబాగారు చూపిస్తూ ఉన్నారు, ముందుకు ముందుకు తీసుకెళ్తూనే ఉన్నారు. ఎప్పుడు ఎవరి దగ్గర కూడా తన బిడ్డలను చేయి చాచాల్సినటువంటి అవసరాన్ని బాబాగారు ఈ రోజు వరకు తీసుకురాలేదు. అదేవిధంగా ఇకపై తీసుకురారు. మరి ఇప్పుడున్నటువంటి కష్టాలు అంటారా, అవి కొన్ని పాప కర్మల వలన, జన్మ జన్మల నుంచి మనం చేసినటువంటి కొన్ని పాపకర్మల వలన ఇప్పుడు మనం కొన్ని కష్టాలు అనుభవిస్తూ ఉండవచ్చు. అది ఎవరైనా అనుభవించాల్సిందే. ఎప్పుడైతే ఆ కర్మలు మనల్ని వీడిచి వెళ్ళిపోతాయో ఆ రోజు నుంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తాం. అయితే మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఈ జన్మలో మనకు తెలిసి తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదు, చేయాలన్న ఆలోచన కూడా మనకు రాలేదు కాబట్టి, మనం మంచిగా జీవిస్తున్నాం కాబట్టి మన పాపకర్మలన్నీ కూడా ఆ తండ్రి హరించి మనకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించారు. కష్టాలు మాత్రమే వస్తూ ఉన్నాయి, సమస్యలు మాత్రమే ఎదురవుతూ ఉన్నాయి, సమస్యలకు పరిష్కారాలు దొరుకుతూ ఉన్నాయి. ఒక్కొక్క కష్టం నుంచి దాటుకొని ముందుకు వెళ్తూనే ఉన్నాం. మనం చాలా అదృష్టవంతులమని మనం గుర్తుపెట్టుకోవాలి. బాబాగారి బిడ్డలందరూ కూడా గుర్తించుకోవాలి, మనం చాలా అదృష్టవంతులం. అందుకే బాబాగారిని పూజించుకుంటూ ఉన్నాం. ఆ తండ్రి చల్లని ఆశీస్సులు మనపై ఉన్నాయి.
అర్థమవుతుందంటే ఇకపై ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా ఆలోచించవద్దు. పాపాలు మనం మూట కట్టుకోవడం లేదు, మనం చాలా పుణ్యాత్ములము, మనం చాలా అదృష్టవంతులం. ఈ పాపాలు ఒక్కసారి మనం వెంట వచ్చాయి అంటే ఈ జన్మలోనే కాదు, అవి తీరేంత వరకు జన్మ జన్మలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితి మనకు కలగట్లేదని సంతోషించండి. కష్టాలు సమస్యల గురించి కాదు, అవి ఎలా వచ్చాయో అలానే పోతాయి. దానికి పరిష్కారం మన తండ్రి గారు చూపిస్తారు తప్పకుండా. ఆ తండ్రి ఎల్లప్పుడూ తన బిడ్డలకు తోడుగానే ఉంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక అనవసరమైన అపోహలన్నీ వదిలేసి ఉన్నటువంటి జీవితాన్ని సంతోషంగా జీవించండి. గొప్ప జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించారు. ఆ జీవితాన్ని ఎప్పుడు నవ్వుతూ జీవించండి ఫ్రెండ్స్. దిగులుగా ఉండొద్దు, కష్టాల గురించి ఆలోచించవద్దు. అవి ఎలా వచ్చాయో అలానే పోతాయి. అర్థమైందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.